This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు అడిషనల్ కలెక్టర్ స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
రెవెన్యూలో ఉద్యోగం, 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 కుటుంబం అనేది మర్చిపోయాం కాబట్టి ఇప్పటి నుంచి కుటుంబంతో ఉండాలని నిర్ణయించుకున్నాను. వారికి సమయం కేటాయించాలి. అయితే నా మొదటి నుంచి నా నేచర్ ఏంటంటే ఆఫీస్ విషయాలు ఆఫీస్ గేట్ దగ్గరే వదిలిపెట్టిపోతాను, ఇంటి విషయాలు ఇంటి గేటు దగ్గరే వదిలిపెట్టిపోతాను. ఈ గేటు నుంచి ఆ గేటుకు ఏదైతే ప్రయాణం ఉందో మొత్తం 24 గంటలు అక్కడే జరిగింది మా ప్రయాణము. కుటుంబానికి ఇచ్చింది చాలా తక్కువ సమయము. ఇప్పుడు కాస్త వారితో గడపాలని నా ఉద్దేశము. ఇప్పుడు నాకు వేరే వేరే పని చేయడానికి ఆఫర్స్ కూడా వస్తున్నాయి. చూస్తానన్నా, నేను మీతో మాట్లాడతానని దండం పెడుతున్నాను వాళ్ళకి. కాబట్టి నేను ఎక్కడ పని చేయదలుచుకోలేదు. డెఫినెట్గా నేను నా కుటుంబంతో ఉంటాను. ఆ తర్వాత మిత్రులు మీలాంటి వాళ్ళు, మీరు మంచి సేవ చేసే తత్వం ఉంది, మీరు ప్రజా జీవితంలోకి వచ్చేసి ప్రజాసేవకు ఇంకా పునరంకితం కావచ్చు కదా అని కూడా అడుగుతూ ఉన్నారు. వారికి నా నమస్కారాలు. నాకు అలాంటి ఆలోచనలు ఏమీ లేవు. నేను కుటుంబంతో ఉండటానికి నిర్ణయించుకున్నాను. చాలా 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 సంతృప్తిగా ఉంది. ఇదంతా నాకు మా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సేవలు, వాళ్ళ ఆశీర్వాదం వల్లే కలిగిందని నేను భావిస్తాను. మీరు చూస్తున్నాను, నేను మాట్లాడేటప్పటి నుంచి నా ముఖంలో నవ్వే చూస్తున్నారు, కానీ ఎక్కడైనా మీరు నేను రిటైర్ అవుతున్నాననే బాధ లేదు. ఎందుకంటే అట్లాంటి సర్వీస్ నేను చేయగలిగాను అనే తృప్తి నాకుంది. కాబట్టి నా మనసాక్షి, నా సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి నేను ఎక్కడ కూడా నాకు రిటైర్ అవుతున్నానని బాధ లేదు. నేను కుటుంబంతో ఉండటానికి నిర్ణయించి నేను చాలా హ్యాపీగా ఆ భగవంతుడు నాకు ఈ 40 years service ఎలాంటి మచ్చ లేకుండా చేసే అవకాశం కల్పించాడు కాబట్టి వారికి నిత్యం నేను రుణపడి ఉంటాను అని మా తల్లిదండ్రులకి, మా పేరెంట్స్కి నేను మనస్ఫూర్తిగా సాష్టాంగ నమస్కారం చేస్తూ నేను వారికి రుణపడి ఉంటానని, వారి స్మరణలో ఉంటానని మీకు తెలియజేస్తాను.